సమాజానికి హానికరంగా తయారైనటువంటి ఆ రెండు దినపత్రికల్లో ఈరోజు ఎటువంటి నీచమైనటువంటి వార్తలు వచ్చినాయో ఒక్కసారి చూద్దాం. పాలనని గాలికి వదిలేసి మీరు దోచుకునేటటువంటి కార్యక్రమంలోనే బిజీ అయిపోయారు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంటే శవ రాజకీయాలు చేస్తున్నామని చెప్పి ఆ శవాల మీద పేలాలు ఏరుకునేటటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదైతే ఆ పేలాలతో బతికేటటువంటి ఆ తెలుగుదేశం పార్టీ యూట్యూబ్ ఛానల్లో ఎనలిస్టుల ముసుగుల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆ ఉగ్రవాదులు కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. మీ శవాలని తయారు చేసేటటువంటి ఫ్యాక్టరీలుగా మీరు తయారయ్యారు మీ తెలుగుదేశం పార్టీ. ఇంతమంది చచ్చిపోతుంటే కనీసం మీకు చీమ గుట్టినట్టు కూడా లేదు. ఏం పోనీ అన్న కోణంలో మాట్లాడుతూ ఉన్నారు మీ మాటలు. ఎందుకు వెళ్ళారు అంతమంది దేవుడి దగ్గరికి, దర్శనానికి అంతమంది ఎందుకు పోయారని చెప్పి మాట్లాడుతున్నటువంటి దుర్మార్గులు మీరు. అసలు శవాల మీద రాజకీయాలు, ఆ శవాలను అడ్డం పెట్టుకొని బతికేటటువంటి పార్టీ మీదే కదా. అక్కడ హరికృష్ణ గారు చచ్చిపోతే శవం కూడా ఇంకా తీసుకెళ్ళకముందే రాజకీయాలు మాట్లాడినటువంటి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు కదా. శవాల మీద బతికేది ఎక్కడన్నా ఎవరన్నా చచ్చిపోతే ఎమ్మంటే దాన్ని రాద్ధాంతం చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీరు కాదా? ఎక్కడ ఏం జరిగినా కూడా వెళ్ళి అక్కడ పాడి మోసి మరీ ఓవర్ యాక్షన్ చేసి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అతి శవ రాజకీయాలు ఎవరిని మర్చిపోయి అనుకున్నారా? అసలు ఇంత దేవాలయాల్లో ఇన్నిన్ని దా ఇన్నిన్ని అద ఎంతమంది చనిపోతా ఉంటే తొక్కిసలాట్లో శవ రాజకీయాలు అని అంటారా? ఇంకా ఎంతమందిని చంపుతారో, ఇంకెన్ని శవాలు లెగితే మీకు ఇంకా ఆనందంగా సత్తయ్య చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అని అడుగుతున్నాం మేము. దానికి ముందు సమాధానం చెప్పండి. ప్రధానంగా చూస్తే నిన్న శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో జరిగినటువంటి విషాద సంఘటన. కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయానికి దర్శనం కోసం కార్తీక ఏకాదశి రోజున వెళ్ళినటువంటి భక్తులు తొమ్మిది మంది తొక్కిసలాట్లో చనిపోవటం, ఇరవై ఐదు మందికి పైగా తీవ్రమైనటువంటి గాయాలవటం. దానికి సంబంధించి ఈరోజు ఈనాడు పెట్టినటువంటి హెడ్డింగ్ గుడి మెట్లపై గుండె ఘోష, శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట. ఆంధ్రజ్యోతి, అయ్యో దేవుడా, గుడిలో తొక్కిసలాట, తొమ్మిది మంది దుర్మరణం, దైవ దర్శనంలో పెను విషాదం, వాలంటీర్లు లేరు, నియంత్రణ లేదు, పోలీసు బందోబస్తు కోరలేదు, మృతుల్లో ఎనిమిది మంది మహిళలే, కాశీబుగ్గకు హుటాహుటిన లోకేష్, రామ్మోహన్ నాయుడు, విచారణ జరిపిస్తామని ప్రభుత్వ ప్రకటన. పవిత్రమైన కార్తీక మాసం, అందులోనూ శనివారం వెంకన్నను దర్శించుకుంటే మంచిదనే ఒక నమ్మకం, తండోపతండాలుగా జనం తరలి వచ్చారు, నియంత్రించేవారే లేరు, స్వీయ నియంత్రణ లేదు, ఫలితం పెను విషాదం. స్వీయ నియంత్రణ ఎంతమందికి ఉంటుంది, ఎలా ఉంటుంది? మనకు మనం స్వీయ నియంత్రణలో ఉంటామండి, ప్రజలు కూడా ఉన్నారు. కానీ వేలాదిగా వచ్చినప్పుడు కంట్రోల్ చేయాల్సింది ఎవరు? అసలు ఆ ప్లేస్ దాకా రాకుండా ముందే బారికేడ్లు పెట్టి ఆపాల్సింది ఎవరు? పోలీస్ వ్యవస్థ చచ్చిపోయిందా? రెవెన్యూ వ్యవస్థ చచ్చిపోయిందా? దేవాదాయ శాఖ అసలు బతికుందా? ఈ మూడు శాఖల వాళ్ళని అడుగుతున్నా. లా అండ్ ఆర్డర్ హోంమంత్రి గారి హోంమంత్రి గారు మన ముఖ్యమంత్రి గారి చేతిలో ఉంది లా అండ్ ఆర్డర్.
వీళ్ళు తుఫానులను ఆపాం, ఒంటి చేత్తో తుఫాను అటు తిప్పిన వీరుడు ధీరుడు, ఈ సొల్లు వాగుడికి ఈ సొల్లు ప్రచారాలకి ఉంది వాళ్ళకి సంబంధించినటువంటి మీడియా, వాళ్ళ పార్టీ. మోందా మోకరిల్లిందంట ఈయన ముందు. ఇట్లాంటి ఇట్లాంటి వాటికి ఈ ఈ పబ్లిసిటీకి ఉంది. మోందానే మోకరిల్లించినప్పుడు మరి తొక్కిసలాట జరగకుండా ఎందుకు ఆపలేకపోయారు చంద్రబాబు నాయుడు గారు? అసలు మీరు వచ్చిన తర్వాత హిందూ మతానికి సంబంధించినటువంటి భక్తులు దైవ దర్శనాలకు వెళ్ళి నేరుగా దైవం దగ్గరికి వెళ్ళిపోతున్నారు, దర్శనం కాకుండా. దర్శనం కోసం అని వెళ్తే నేరుగా దేవుడి దగ్గర పంపించేస్తున్నావు. మామూలు గొప్పవాడివి కాదు నువ్వు. తిరుమలలో చూసాం కదా మన తిరుపతిలో, తిరుమల వైకుంఠ ఏకాదశికి సంబంధించినటువంటి టికెట్ల కోసం వెళ్ళి తిరుపతిలో ఆరుగురు తొక్కిసలాటలో చనిపోవటం, సింహాచలంలో గోడ కూలి ఏడు మంది ఇట్లా టచ్ చేస్తే పడిపోయేటటువంటి గోడ, అక్కడ ఆరు, ఇక్కడ ఏడు, ఇప్పుడు తొమ్మిది. ఇంకా ఎంతమందిని పొట్టన పెట్టుకుంటావు నువ్వు చేస్తున్నటువంటి పాపాలకి? తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసిందని చెప్పి అసలు మనిషి అనేవాడు మాట్లాడలేనటువంటి భాషని ముఖ్యమంత్రిగా నువ్వు దుష్ప్రచారం చేసావు. అన్నిటికీ అదే కారణం. ఈరోజు నువ్వు చేసినటువంటి పాపాల వల్ల ఈరోజు భక్తులు చనిపోతా ఉన్నారు. ఇంకా ఎంతమందిని బలి తీసుకుంటావు? ఈ పాపానికి ప్రాయశ్చిత్తం నువ్వు చేసుకో, నీ వల్ల భక్తులు ఎందుకు చనిపోవాలి? ఎంత దారుణమైన సంగతి చూడండి. దీనికి ఖచ్చితంగా నిర్వహణ లోపం, అంతులేని నిర్లక్ష్యం, భక్తుల సంఖ్య పెరుగుతున్న కానరాని జాగ్రత్తలు, పోలీసుల వైఫల్యం. ఈనాడే రాసింది. అనుకోకుండా పెద్ద ఎత్తున భక్తులు రావడంతో తొక్కిసలాట. అనుకోకుండా పెద్ద ఎత్తున పైనుంచి డైరెక్ట్ ఊడి ఊడి పడతారా? దారిలోనే వచ్చేది. ఆల్రెడీ ఆయన ఎవరైతే నిర్వహిస్తున్నాడో ఆ గుడికి సంబంధించినటువంటి ఏదైతే వెంకటేశ్వర స్వామి ఇరవై ఇరవై కోట్లతో పన్నెండు ఎకరాల్లో సొంత పొలంలో ఏదైతే ఈ గుడి ఎవరైతే కట్టాడో పాండా అనే ఆయన, ఆయన ఆల్రెడీ పోలీసులకి ముందు రోజే ఇన్ఫార్మ్ చేశాడు. అంటే నిన్న శనివారం వైకుంఠ శనివారం నిన్న ఏకాదశి, ఆయన శుక్రవారం రోజు పోలీసులకి ఇన్ఫార్మ్ చేశాడు. మరి అక్కడ పోలీసులు జనం పెరుగుతుంటే మరి కొంతమంది బందోబస్తుని తెచ్చుకోవటం, ముందే అక్కడ కంట్రోల్ చేయటం ఎందుకు చేయలే? బెల్ట్ షాపుల మీద ఉన్నటువంటి శ్రద్ధ మీకు భక్తుల మీద లేదు. ఏం సామని అని అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడేటటువంటి మాటలకి ఏదో జరగకుండా ఉంటాయి ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా ఉంటాయి జరగకుండా ఉంటాయి అంటే ఇంకెందుకు మీరు ముఖ్యమంత్రిగా? ఏ నేలకు గీసుకోవడానికి మీకు ముఖ్యమంత్రి పదవి? ఒక టెంపుల్ దగ్గర కనీసం సెక్యూరిటీని పెట్టలేనప్పుడు ఇంకెందుకు మీరు పదవులు? నూట అరవై నాలుగు మంది పైన కింద మీరే మళ్ళీ సిగ్గులేదు మళ్ళీ చెప్పుకోవడానికి. ఇది ప్రైవేట్ ఆలయం మా పరిధిలోకి రాదు. ప్రైవేట్ ఆలయం మీ పరిధిలోకి రాదా? ఎవడో ఇంట్లో గంజాయి గంజాయి పీలుస్తూ ఉంటాడు, మీ పరిధిలోకి రాదా? ఇంట్లో డ్రగ్స్ తాగుతూ ఉంటాడు, మీ పరిధిలోకి రాదా? ఇంట్లో గంజాయి మొక్కలు పెంచుతాడు, మీ పరిధిలోకి రాదా?
మీ పరిధిలోకి వచ్చేదేంటి? మీరు ఓన్లీ కరకట్ట కొంపకు ముఖ్యమంత్రి లేదంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి? మీ పరిధిలోకి రాదు. ఇది చెప్పి తప్పించుకునేటటువంటి ప్రయత్నమా? మీ పరిధిలోకి వచ్చి నీ తగేదో పగలు తీశారని మీరు తిరుమల, సింహాచలం ఇవన్నీ మీ పరిధిలోనేగా, ఏమన్నా పగలు తీశారా? సిగ్గు లేదు తప్పించుకోవడానికి. మళ్ళీ ఒక్కొక్కళ్ళు వీళ్ళు మాట్లాడేటటువంటి మాటలు మా పరిధిలోకి రాదు, దీన్ని ప్రతిదాన్ని రాజకీయం చేస్తున్నారు. రాజకీయం ఏంది? మనుషులు ప్రాణాలు పోతే మాట్లాడకూడదా? మాట్లాడితే రాజకీయమా? ఇంకా ఎంతమంది ప్రాణాలను తీస్తావు చంద్రబాబు నాయుడు? దీనికి సమాధానం చెప్పు. ప్రతి నెల ఒకటో తారీఖు ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఒకళ్ళకో ఇద్దరికో పెన్షన్ ఇచ్చి షో చేసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉంటాడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం కోసం ఒక కోటి రూపాయలు ఖర్చు పెడతాడు. వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏం చేస్తాడనంటే సొల్లు వాగుడు, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, ఇది తప్ప ఆయన చేసేది ఏమి ఉండదు. కొత్తగా ఏమన్నా ఒక పెన్షన్ ఇచ్చి ఏడ్చాడా అంటే అది లేదు. ఉన్నటువంటి పెన్షన్లే నాలుగు నాలుగు లక్షల పెన్షన్లు తొలగించారు. యాభై సంవత్సరాలు దాటిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు పెన్షన్ ఇస్తా అన్నారు. ఒక్కడికి పెన్షన్ ఇవ్వాల, ఒక్కడికి లేదు పెన్షన్, కొత్త పెన్షన్. అదేవిధంగా అప్పుడు యాభై తొమ్మిది సంవత్సరాలు దాటిన వాళ్ళు ఇప్పుడు అరవై దాటి ఉంటారు, వాళ్ళకి లేవు. అప్పుడే అరవై నిండిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి లేవు. సో కానీ మా లక్ష్యం ప్రజాక్షేమం. అబ్బో అవునా? సాంకేతికత సుపరిపాలనతో మెందాను సమర్థంగా ఎదుర్కొన్నాడంట. మెందాన్ని సమర్థంగా ఎదుర్కొన్నాడంట. మెందా ఇన్ని మంది మోకరిల్లిందంట. అందుకనైనా ఐదు వేల కోట్ల పంట నష్టం జరిగింది, ఎనిమిది మంది చనిపోయింది. అందుకనైనా దాంట్లో కూడా ఈయన ఇద్దరే చనిపోయాడని చెబుతాడు. అబద్ధాలు. ఎనిమిది మంది వాళ్ళ పత్రికల్లోనే రాసినాయి, కానీ ముఖ్యమంత్రిగా ఆయన ఇద్దరే చచ్చిపోయారంట. ఎలాంటి అబద్ధాలు ఆడతారు చూడండి మీరే. నా ఆలోచన అంతా ఒకటే, రాష్ట్రంలో ఏ ఒక్క వ్యక్తికి కుటుంబానికి నష్టం వాటిల్లకుండా అందరినీ క్షేమంగా చూసుకోవటమే నా లక్ష్యం. నా ప్రాణాలను అడ్డుపెట్టే అయినా ప్రజల ప్రాణాలను రక్షించాలన్నదే నా లక్ష్యం. ఇది ఎప్పుడు ఇచ్చాడో తెలుసా స్టేట్మెంట్ మీకు? శ్రీకాకుళం కాశీబొగ్గలో తొమ్మిది మంది తొక్కిసలాట్లో చనిపోయిన ఎమ్మటిన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్టేట్మెంట్ అండి ఇది. అక్కడ తొక్కిసలాట జరిగి చనిపోయేటటువంటి సమయానికి ఈయన ప్రత్యేక హెలికాప్టర్లో ఉన్నాడు, దిగాడు అక్కడికి వెళ్ళి. దిగంగానే ఈయనకి ఇన్ఫార్మ్ చేశారు తొమ్మిది మంది చనిపోయారని. అక్కడ మీటింగ్లో ఈయన మాట్లాడే మాటలు చూడండి. నా ఆలోచన అంతా ఒక్కటే, రాష్ట్రంలో ఏ వ్యక్తికి కుటుంబానికి నష్టం వాటిల్లకుండా అందరినీ క్షేమంగా చూసుకోవటమే అంట. ఏది తొక్కి చంపేసటమా క్షేమంగా చూసుకోవటం అంటే? నా ప్రాణాలు అడ్డు పెట్టాను, ప్రజల ప్రాణాలను కాపాడాడంట, రక్షించాలన్నదే తన లక్ష్యం అంట. ఏది నీ ప్రాణాలు అడ్డం పెట్టి ఎవరిని కాపాడావు ఇప్పటి వరకు? గోదావరి పుష్కరాల్లో చచ్చిపోలా? అప్పుడు నువ్వు అన్న మాట ఏంటి? ఏం జగన్నాథ చక్రాలు చచ్చిపోవట్లా, రైలు యాక్సిడెంట్లో చచ్చిపోవట్లా? సిగ్గు శరం ఉండేవాడన్న ముఖ్యమంత్రిగా మాట్లాడా? ఏ ఏ ముఖ్యమంత్రి అయినట్టు మాట్లాడా? నిన్న అక్కడ తొమ్మిది మంది చచ్చిపోయినాక ఈయన ఇచ్చిన స్టేట్మెంట్ చూడండి. ఈయన ఆలోచన అంతా ప్రజలను కాపాడటమే అంట. మరి ఎందుకు కాపాడలా? అంతకుముందు కందుకూరులో నీ ప్రోగ్రాంలో తొక్కిసలాట, ఇరుకు రోడ్లో పెట్టడం వల్ల, గుంటూరులో చీరల పంపిణీలో తొక్కిసలాట, నీ పాదం ఎక్కడుంటే అక్కడ తొక్కిసలాట కదా చంద్రబాబు నాయుడు గారు.
ఏంది ఎంత దారుణం చూడండి. పింఛను బాగా వస్తుందా అని వృద్ధురాలు గంగులమ్మ చెయ్యి పట్టుకొని వాకప్ చేస్తున్న చంద్రబాబు. నువ్వే వెళ్ళి నాలుగు వేలు ఇస్తా పెన్షన్ వస్తుందా అని మళ్ళీ అడిగితే ఎట్లా? రానాలని కదా అడగాల్సింది. నువ్వు వెళ్ళి ఆమెకు పెన్షన్ ఇచ్చి వస్తుందా పెన్షన్ అంటే ఇది కామెడీ కాక ఏంది? ఐదు వేల రెండు వందల కోట్ల ఆస్తి నష్టం జరిగింది, ప్రాణ నష్టం ఇద్దరికి, ఎనిమిది మంది జరిగితే ఇది కూడా అబద్ధాలు ఆడుతున్నాడు. నష్టపోయిన ప్రతి రైతుకు సాయం చేస్తా. ఎప్పుడు, ఎంత, గతేడాది ఎందుకు ఇవ్వాలా? ఇది కదా సమాధానం చెప్పాల్సింది. సొల్లు వాగుడు కాదు, సొల్యూషన్ కావాలి ముఖ్యమంత్రి గారు. నేను కూడా ఇంట్లో కూర్చొని బటన్ నొక్కొచ్చు, పరదాలు కట్టుకొని రావచ్చు, ప్రజల మనిషిగా మీ ఇంటికి వచ్చి పింఛన్ ఇస్తున్నా. ఈ సొల్లు వాగుడు ఆపేయండి దయచేసి. రెండు వేల ఇరవై ఎనిమిది వస్తే తాను ఎమ్మెల్యేగా ఎన్నిక యాభై ఏళ్ళు అవుతుందని గుర్తు చేసుకున్నారు. ఏమయ్యా నీకు ఉపయోగం ఉపయోగం యాభై ఏళ్ళ నుంచి ఎమ్మెల్యే అయ్యి ఏమన్నా ఉపయోగం ఉందా ఈ రాష్ట్రానికి? వారి జీవితమే ఫేక్. రాష్ట్రంలో ఫేక్ పార్టీ ఉంది, వారి జీవితమే ఫేక్. ఇటీవల కర్నూలులో ఘోర బస్సు ప్రమాదం జరిగింది. ఓ యువకుడు బెల్ట్ షాప్లో మద్యం తాగి ద్విచక్ర వాహనం నడపడంలో ఈ ప్రమాదం జరిగిందని దుష్ప్రచారం చేశారు. అతను ఏ సమయంలో ఎక్కడ మందు తాగాడో ఆధారాలతో వెల్లడించాం. బెల్ట్ షాపు సీసీ ఫుటేజ్ ఎక్కడ మిస్టర్ చంద్రబాబు? అతను బెల్ట్ షాపు మద్యం తాగాడు. రేణుకా ఎల్లమ్మ వైన్స్ మద్యంతో పాటు బెల్ట్ షాపులో మద్యం కూడా తాగాడు. అతను తాగింది నీ బ్రాండే, నారావారి నాటు బ్రాండు సుమో విస్కీ. ఎస్, తప్పుడు కేసులు పెట్టారు కదా ఇరవై ఏడు మందికి మీద, దాంట్లో నేను కూడా ఉన్నా. సో మళ్ళీ చెబుతున్నాం, ఎస్ అతను బెల్ట్ షాప్ మద్యమే తాగాడు. లక్ష్మీపురంలో బెల్ట్ షాప్ సీసీ ఫుటేజ్ బయట పెట్టండి. ఖచ్చితంగా దీంట్లో వెనకడుగు వేసేది లేదు. మీ ఉడతోపళ్ళకి ఇక్కడ ఎవడో భయపెడ్డు. ఫేక్ అనేది మీది, మీ బతికే ఫేక్. నేను మీరు గెలిచింది ఇది ఫేక్గా. కల్తీలు ఫేక్లు అన్నీ మీకు అలవాటు. ఇంకాస్త పోరాడి ఉంటే పులివెందులో గెలిచేవాడంట. చూద్దాం లేదు, తొందర ఎందుకు పడతావమ్మా చంద్రబాబు గారు? గుజరాత్లో ఒకే పార్టీ ప్రభుత్వం ఇరవై ఐదేళ్ళు అధికారంలో ఉంది, అందుకు అక్కడ అభివృద్ధి సజావుగా సాగుతుంది. మా జగన్ గారికి పూర్తిగా ఇచ్చేసే బాగా సజావుగా జాబి చూపిస్తాడు కదా. నీ వల్ల శాత కాదు కదా, ఇటు ఓ బిల్డింగ్ కట్టి శాత అయింది నీకేం లేదు కదా. ఇప్పటికే రాష్ట్రానికి పది లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చేసి ఇంకొక పది లక్షలు రెడీగా ఉన్నాయంట. ఎక్కడున్నాయి? కరకట్ట కొంపలోనా? ఎడబెట్టారు పెట్టుబడులు ఇప్పటికి వరకు? ఒకప్పుడు సెల్ ఫోన్ నేనే తెచ్చా అంటే అందరూ ఎగతాళి చేశారు. ఇప్పుడు కూడా ఎగతాళి చేస్తారు. నువ్వే తెచ్చావంటే ఎగతాళి చేయక ఏం చేస్తారు? పేదల పెన్నిది పీ ఫోర్ అంట. ఎంతమంది పీ ఫోర్లో ఏం ఏమేమి ఇచ్చారు చెప్పండి. ఇప్పుడు ఇదిగో పలానా వాళ్ళకి ఐదు వేలు ఇచ్చారు, పలానా వాళ్ళకి పదివేలు ఇచ్చారు, చూపించండి. ఇన్ని ప్రతిరోజు తప్పుడు ప్రచారంతో ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలి. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా దిగిపోతే ఈ రాష్ట్రం బాగుంటుంది. మీరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా దిగిపోతేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ఎప్పుడైనా మీరు చూడండి, హైదరాబాదులో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయినాకే అభివృద్ధి స్టార్ట్ అయింది రెండు వేల నాలుగు నుంచి. హైదరాబాద్ అభివృద్ధి స్టార్ట్ అయింది రెండు వేల నాలుగు నుంచి చంద్రబాబు నాయుడు గారు దిగిపోయినాక. విభజిత ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి స్టార్ట్ అయింది చంద్రబాబు నాయుడు గారు దిగిపోయినాక, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక. సో ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు దిగిపోతేనే అభివృద్ధి అనేది జరిగిద్ది. చంద్రబాబు నాయుడు గారు ఉంటే అవినీతి అరాచకాలు తప్ప ఏ రోజు అభివృద్ధి జరగదనేది క్లియర్గా కనపడతా ఉంది ప్రజెంట్.